హాయ్ ఫ్రెండ్స్, ఈ డిష్ వాషర్ మీకు రాత్రి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కదా. ఇది ఏంటంటే మనం గిన్నెలు నానబెట్టాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి పౌడర్ ఏమీ వేయకుండా ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసామనుకో గిన్నెలు నానుతాయి. ఎందుకంటే మనం పొద్దున్నుంచి అలా పెట్టేసి ఉంచుతాం కదా, అవన్నీ డ్రై అయిపోయి ఉంటాయి. టీయా, కాఫీ, పాలు, ఆ కంచాలు అవన్నీ డ్రై అయిపోతాయి కాబట్టి ఆ కంచాలన్నీ ఇందులో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ నానుతాయి అన్నమాట. ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక ఆ తర్వాత డోర్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి దీనికి సంబంధించిన పౌడర్ ఉంటుంది, ఆ పౌడరే వాడాలి. ఆ పౌడరే వాడాలి. ఆ పౌడర్ వేసి వన్ అవర్ పెట్టుకోవాలి. వన్ అవర్ ఉంటుంది, టూ అవర్ ఉంటుంది, త్రీ అవర్స్ ఉంటుంది. అవన్నీ ఏం అవసరం లేదు, మనకి వాడగా వాడగా తెలుస్తుంది మన సామాన్లకి ఎంత టైం అన్నది. ఫిఫ్టీన్ మినిట్స్ వాష్ అయిపోయింది, నానబెట్టింది కదా ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను పౌడర్ వేసి ఒక వన్ అవర్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగో వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్. ఆ పౌడర్ మనం టచ్ చేయాలి. ఆ పౌడర్ ఆ కింద బటన్ టచ్ చేస్తే పౌడర్ కూడా తీసుకుంటుంది అన్నమాట. ఆన్ అయ్యింది.